సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు వందనాలు మరియు శుభములు తెలియజేస్తున్నాం. గడిచిన దినంలో ఒకటవ సమూయేలు గ్రంథ ధ్యానంలో ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. పదహారవ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. అలాగే పదిహేడవ అధ్యాయంలో కూడా ఫిలిష్తీయుల గురించిన కొంత వివరణ తెలుసుకోవడానికి ప్రభు కృప చూపించారు. ప్రియులరా, పదిహేడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చూసాం. ఫిలిష్తీయులు తమ సైన్యములను యుద్ధమునకు సమకూర్చి యూదా దేశంలోని షోకోలో కూడి ఎఫెస్తమీము దగ్గర షోకోకును అజికాకును మధ్యను దిగి ఉండగా సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి ఏలాలోయలో దిగి ఫిలిష్తీయులకు ఎదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. ప్రియులరా, గడిచిన దినంలో దీని గురించి మాట్లాడుకున్నాం. ఫిలిష్తీయుల గురించి యెహోషువ గ్రంథంలో చాలా స్పష్టంగా వారిని సంపూర్ణంగా నిర్మూలించమని దేవుడు వారిని ఆజ్ఞాపించినట్లుగా చూస్తున్నాం. అయితే ఫిలిష్తీయుల విషయంలో వారు చూపించినటువంటి ఆ నిర్మూలించే విషయంలో వారు అనాసక్తత ప్రదర్శించడం ద్వారా ఫిలిష్తీయులు మరలా శక్తిని పొందుకున్న వారే పదే పదే ఇజ్రాయెల్ని శోధిస్తూ వేధిస్తూ చివరికి వారికి ఉరిగా మారినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే, శరీర కార్యాల విషయంలో కూడా మనము అశ్రద్ధ చూపించినప్పుడు దాన్ని నిర్మూలించే విషయంలో శ్రద్ధ మనం గైకొనకపోతే ఆత్మ సంబంధంగా కూడా మనం ఎంతో నష్టపోతాము అనే సత్యాన్ని మనం గమనించాలి. పదిహేడవ అధ్యాయం అంతటిని మనం చూస్తున్నప్పుడు ఫిలిష్తీయులు శరీర కార్యాలకి గుర్తుగా కనిపిస్తున్నారు. గొల్యాతు అపవాదికి సూచనగా కనిపిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీలు అల్ప విశ్వాసులకు సూచనగా ఉన్నారు. అలాగే దావీదు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క పదిహేడవ అధ్యాయంలో ఆయా అంశాలను మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు పోదాం. అక్కడ ఏముంది అని మనం చూస్తూ ఉన్నప్పుడు రెండవ వచనం, సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి ఏలాలోయలో దిగి ఫిలిష్తీయులకు ఎదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. మరలా ఫిలిష్తీయులతో యుద్ధం ప్రారంభమవుతుంది. సౌలు దానికి సమాయత్తమవుతూ ఉన్నాడు. అక్కడ ఏలాలోయలో వారు యుద్ధము చేయ నిశ్చయించున్నారు. లోయ అనగా లోతైన అనుభవం. లోతైన అనుభవంలో యుద్ధం అంటే ఆత్మ సంబంధంగా ఆలోచించినప్పుడు ఆత్మీయ లోతుల్లో మనము ఎప్పుడు ఆ సంచరించే వారంగా ఉంటామో మనకి కొంత స్ట్రగుల్ అంటే యుద్ధ యుద్ధ ఆ సంబంధమైన పరిస్థితులు సంభవించే అవకాశం ఉంది. అందుకే పౌలు గారు అంటాడు, తోటి సహోదరుల వలనైన శ్రమ. ఆత్మ సంబంధమైన లోతులోనికి పౌలు గారు వెళ్ళినప్పుడు కొన్నిసార్లు తోటి సహోదరుల వలన కూడా శోధించబడినట్లుగా, ఇంకా ప్రయాణాలలో, ఆయా ఉపద్రవాలలో, మరి మనుషుల చేత, వాతావరణం చేత, వా ఆయా పరిస్థితుల చేత శోధించబడినట్లుగా మనం చూస్తున్నాం. అయినా పౌలు యొక్క ఉన్నతమైనటువంటి ఆత్మీయ సంబంధమైన స్థితి, ఆత్మీయ లోతు ఎక్కువగా ఉండడం వలన ఆయన అలాంటి ఆ పరిస్థితులను కూడా జయించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ సౌలు విషయానికి వచ్చి చూస్తూ ఉన్నప్పుడు ఫిలిష్తీయులతో జరగనై ఉన్న యుద్ధం ఆ యొక్క ఏలాయానులో ఆ లోయలో వారు ఎదుర్కొన్నట్టుగా వాటిని మనం చూస్తున్నాం. ఏమని ఉంది అనగా, శత్రువు ధరించినటువంటి సర్వాంగ కవచం గురించి ఇక్కడ రాయబడి ఉంది. ఆయా ప్రదేశాలలో తనను తాను రక్షించుకోవడం కోసం అంత దేహదారుఢ్యం కలిగిన వాడైనప్పటికీ కూడా ఆ యొక్క యుద్ధోపకరణములను ధరించే విషయంలో గొలియాతు చాలా శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఇదిగో ఆత్మ సంబంధంగా మనం చూస్తూ ఉన్నప్పుడు మన యుద్ధోపకరణములు ని మనం ధరించుకున్నప్పుడు తప్పకుండా సాతానుని ఎదిరించడానికి కావలసిన, అనగా సాతానుడు వేసే ప్రతి అగ్నిబాణము నుండి మనం తప్పించబడేటటువంటి వారంగా ఉంటాము అనే సత్యాన్ని మనం గమనించబదులమై ఉంటున్నాం. పిల్లరా, ఇక్కడ చూస్తూ ఉంటే అది ఎలా లోయ, ఇక్కడ ఉన్నటువంటి గొల్యాతును చూస్తూ ఉన్నప్పుడు అతడు ఫిలిష్తీయుడే. అతనుకున్న లక్షణం ఏంటి అని చూస్తున్నప్పుడు సున్నతి పొందని వాడు అని దావీదు చేత చెప్పబడినటువంటి వాడు. అంటే సంపూర్ణమైన దేవుని కృప లేనివాడు, దేవుని కాపుదల లేనివాడు, దేవుని భద్రత లేనివాడు. అయితే తన ఒంటి మీద ఎంతో బలమైన, తనను శారీరకంగా రక్షించగలిగే ఆ శరీర సంబంధమైన ఉపకరణాలను కలిగి ఉన్నాడు. కానీ అతని ఆత్మకు గ్యారంటీ లేదు. ఈ రోజుల్లో కూడా చాలామంది సెక్యూరిటీ గార్డులను పెట్టుకుంటారు, రక్షక భటులను పెట్టుకుంటారు. ఇంకా వారి భౌతికపరమైన శరీరమును కావలి కాయుటకు అనేక రకమైన ఉపకరణములను ఉపయోగిస్తూ ఉంటారు. కానీ వారి ఆత్మను తేలికగా వదిలేస్తారు సాతానుడికి. ప్రియులారా, ఆత్మను రక్షించగలిగిన శక్తి ఒక యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉంది. ఎందుకనగా ఆయన మనకు రక్షణనివ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. శరీరం ఒకరోజు నశిస్తుంది, కృషిస్తుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు వెళ్ళవలసి ఉంటుండగా ఆత్మను దేవునికి లోబరిచేటటువంటి విషయంలో మానవుడు తొలగిపోతున్నాడు. గొలియాతును చూస్తున్నప్పుడు ఇతని యొక్క ఆడంబరం అంతా చూస్తూ ఉంటే యుద్ధానికి సంబంధించిన అన్ని రకాల వాటితో తనను తాను సిద్ధం చేసుకున్న వానిగా ఉంటూ ఉన్నాడు. పిల్లరా, మనం చూస్తూ ఉంటే ఈ ఫిలిస్తీన్లు, ఈ గొల్యాతు ఎలాగున ఇజ్రాయేలీని పదే పదే వారిని రెచ్చగొడుతున్న వైనం చూస్తూ ఉంటే అది సాతానుడికి సూచనగా మనకు కనిపిస్తుంది. ఆది ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు వారి వరకు ఆ నాలుగు వేల సంవత్సరాలు చిలుకు మరి అనేక రకాలుగా ఇజ్రాయేలీలు శోధించబడి, వేధింపబడి సాతాను క్రియలకు లోనైన వారుగా వారు ఉంటున్నారు. ఈ భయంకరమైన ఆ ఆ స్థితి నుండి రక్షించడానికి, ఆత్మ సంబంధమైన రక్షణను అనుగ్రహించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. ప్రియులారా, ఇక్కడ గొల్యాతును చూస్తున్నప్పుడు శరీర దారుఢ్యాన్ని బట్టి, లేదు అతనుకున్న పరిస్థితిని బట్టి చాలా ఘనంగా కనిపిస్తూ ఉన్నాడు. అయితే పన్నెండవ వచనాన్ని చూస్తున్నప్పుడు దావీదు యూదా బెత్లెహేము వాడగు ఎఫ్రాతీయుడైన యెషయ్యను వాని కుమారుడు, యెషయికి ఎనమండుగురు కుమారులుండిరి. అతడు సౌలు కాలమందు జనులలో ముసలివాడైండెనైతే యెషయి యొక్క ముగ్గురు పెద్ద కుమారులను యుద్ధమునకు సౌలు వెంటను పోయియుండిరి. యుద్ధంలో ఆ యుద్ధ పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటానికి వీలుగా యెషయి కుమారులు కూడా ఒక ముగ్గురు సైనికులు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సైనికులు ఉన్నారు కానీ వీరు ఆ యుద్ధ నేర్పరితనంతో ఆ వచ్చినటువంటి యొక్క సాతానుడికి సూచనగా ఉన్న గొల్యాతును ఓడించగలిగిన శక్తి వీరికి లేదు, వీరి రాజుకు కూడా లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అక్కడ అలాగ చూస్తే పదిహేడవ వచనంలో యెషయి తన కుమారుడైన దావీదును పిలిచి, నీ సహోదరుల కొరకు వేయించిన ఈ గోధుమలలో ఒక తూమెడును ఈ పది రొట్టెలను తీసుకొని దండులోనున్న నీ సహోదరుల దగ్గరకు త్వరగా పొమ్ము. తన అన్నలు దండులో ఉండగా అన్నలకు ఆహారం తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేయబడిన వాడు ఈ దావీదు అనే సత్యాన్ని మనం గమనించాలి ప్రియులరా. దేవునికి ఆయనకు ఒక సమయం ఉంటుంది. ఆయన ప్రతి వారిని నిలుపుటకైనను, పడద్రోయుటకైనను, వారిని స్థాపించుటకైనను, లేకపోతే ఆ స్థాపించిన స్థితి నుండి బయటికి తీయడానికైనను దేవునికి ఒక సమయం ఉంది. అలాగే ప్రసంగి కూడా చెప్తున్నాడు, సూర్యుని కిందున్న ప్రతిదానికి ఒక సమయం కలదు, నవ్వుటకైనను, ఏడ్చుటకైనను, సుఖించుటకైనను, దుఃఖించుటకైనను. ఇశ్రాయేలీయులను రక్షించడానికి కూడా ఒక సమయం కలదు. తండ్రి చేత ప్రేరేపించబడిన దావీదు దండులో ఉన్న తన అన్నలకి ఆహార పదార్థాలు తీసుకువెళ్ళే సమయం రానే వచ్చింది. ఆ ముందు చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఇజ్రాయేలీని ఫిలిష్తీయుడైన గొల్యాతు ఎలాగున చేస్తున్నాడు అన్నప్పుడు పదహారవ వచనంలో, ఆ ఫిలిష్తీయుడు ఉదయమునను సాయంత్రమునను బయలుదేరుచు నలువది దినములు తను తాను అగుపరుచుకొనుచు వచ్చెను. అయితే ఇక్కడ సాతానుడి యొక్క బలాన్ని అంచనా వేసినప్పుడు, శత్రువు యొక్క బలమును అంచనా వేసినప్పుడు సర్వాంగ కవచమును ధరించిన వాడిగా కనిపిస్తున్నాడు, యుద్ధ యోధుడిగా కనిపిస్తున్నాడు, ఆజాను బాహుడిగా కనిపిస్తున్నాడు. అయితే ఆత్మకు రక్షణ లేని వానిగా కనిపిస్తున్నాడు. ఈ లోకంలో ఈ లోకంలో ధనవంతులు, గొప్పవారు, అధికులు, శ్రేష్ఠులు, గనులు, ఉన్నత స్థితిలో ఉన్నవారు అందరూ కూడా ఎలాంటి స్థితిని కలిగి ఉన్నారంటే గొల్యాతు కలిగిన స్థితినే కలిగి ఉన్నారు. వారికి ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, మేడలు ఉండొచ్చు, మిద్దెలు ఉండొచ్చు, రమ్మంటే వచ్చేవారు, పొమ్మంటే పోయేవారు, పనికత్తులు, పనిగాండ్రు ఎంతమందినైనా ఉండి ఉండవచ్చును. కానీ వారి ఆత్మకు రక్షణ లేదు అనే సత్యాన్ని మనం గమనించాలి ప్రియులారా. పదవులున్నా, ఏమున్నా, ఎంత పెద్ద స్థితిని కలిగి ఉన్నా వారు ఈ క్షణాన మరి మరణిస్తే వారి ఆత్మకు రక్షణ లేదు అనే సత్యాన్ని గమనించాలి. గొల్యాతుకి అన్నీ ఉన్నాయి, యుద్ధానికి సరిపడా ఉపకరణములు అన్నీ ఉన్నాయి, తనకి సున్నతి లేదు, అనగా దేవుని యొక్క కృప లేదు, కాపుదల లేదు, దేవుడిచ్చే రక్షణ లేదు. అందుకే దావీదు అలాగున తన తండ్రి నుండి ప్రేరేపించబడిన వాడే వెళ్ళినప్పుడు ఆయన ఎలాగున దైవికమైన కార్యానికి వాడబడ్డాడో మనం ఆ వచనాలన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్ళవచ్చు. ఎక్కడ ఉంది అనగా పద్దెనిమిదవ వచనంలో దావీదులో ఉన్న మంచి లక్షణం, తాను ఏ గొర్రెలను మేపుతున్నాడో దానిని మంచి కాపరికి అప్పగించుట.
సంఘంలో దేవుడు మనల్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఉన్నప్పుడు మనల్ని అంటిపెట్టుకున్న సంఘం విషయంలో మనం తీసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దేవుడు ఇంకొక ఉన్నతమైన స్థితికి మనల్ని తీసుకువెళ్తూ ఉన్నప్పుడు అప్పటి వరకు మనం చేసిన పరిచర్ని అలాగను వదిలిపెట్టడం కాదు, కానీ నమ్మకమైన పనివానికి ఆ పనిని అప్పగించుట. పౌలు గారు కొన్ని బాధ్యతల్ని తిమోతికి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మన పరిచర్లో నమ్మకమైన వ్యక్తి ఎవరో చూసి వారిని ఆత్మీయంగా ఎదిగించి వారికి కూడా కొన్ని బాధ్యతలు ఇవ్వడం దేవుని యొక్క చిత్తం అనే సత్యాన్ని మనం గమనించాలి. దావీదు తన అన్నల దగ్గరకు పోచూ ఉన్నప్పుడు తనను అంటిపెట్టుకున్న తన కాపరత్వం కింద ఉన్న గొర్రెలను ఒక మంచి కాపరి చేతికి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అలాగున యెషీ తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమైపోయెను. అయితే అతడు కందకమునకు వచ్చినప్పటికి వారును వీరును పంక్తులుగా తీరి జయము జయమని అరుచుచు యుద్ధమునకు సాగుచుండిరి. అక్కడ ఇరవై రెండవ వచనంలో దావీదు తాను తెచ్చిన వస్తువుల సామాగ్రిని కనిపెట్టువాని వశము చేసి పరిగెత్తిపోయి సైన్యంలో చొచ్చి కుశల ప్రశ్నలు తన సహోదరులను అడిగెను. అతడు వారితో మాట్లాడుచుండగా గాతు ఫిలిష్తీయుడైన గొల్యాతు అను శూరుడు ఫిలిష్తీయుల సైన్యంలో నుండి వచ్చి పైన చెప్పిన మాటలు చొప్పున పలుకుగా దావీదు వినెను. ఇశ్రాయేలీయులందరూ ఆ మనిషిని చూచి మిక్కిలి భయపడి వాని ఎదుటి నుండి పారిపోగా ఇశ్రాయేల్లో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజంగా ఇశ్రాయేలీలను తిరస్కరించుటకే వాడు బయలుదేరుచున్నాడు. వాణ్ణి చంపిన వానికి రాజు బహు ఐశ్వర్యము కలగజేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీలో స్వతంత్రులుగా చేయుననగా. దేవుడు ఎన్నుకున్న దానికి, దేవుడు ఏర్పాటు చేసుకున్న వాని విషయంలో దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాడు. దానికి కావలసిన మార్గాలను కూడా ఆయన సరళం చేసే దేవుడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, నిన్ను పరిచర్యకి పిలిచిన దేవుడు నిన్ను పోషించే దేవుడు, నిన్ను పరిచర్య కాడిని మోయమని చెప్పిన దేవుడు ఆ కాడి మోయటానికి కావలసిన బలమును శక్తిని కూడా దయచేసే దేవుడు. యుద్ధ పంక్తులలో ఉన్న తన అన్నలను కుశల ప్రశ్నలు అడిగి తాను తెచ్చిన ఆహార పదార్థాలు వారికిచ్చి తండ్రికి ఆనవాలు ఒకటి తీసుకువెళ్ళాల్సిన బాధ్యత దావీదు కలిగి ఉన్నాడు. వాస్తవానికి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు విషమ పరిస్థితులు ఉన్నాయి. కారణమేమనగా గొల్యాతు వస్తున్నాడు, సవాళ్ళు విసురుతున్నాడు, పొద్దున సాయంత్రం కనిపిస్తున్నాడు, నలభై దినములు అలాగున చేస్తున్నాడు. వారిని చూసి ఇజ్రాయేలు సైన్యం పారిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇజ్రాయేలీలు దేనికి సాదృశ్యంగా ఉన్నారంటే అల్ప విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నారు. దేవుని యొక్క శక్తిని ఎరిగిన వారు అయినప్పటికీ కూడాను జారిపోయే స్వభావం కలిగిన వారిగా మనం చూ మనం గమనించగలం ప్రియులారా. ఎన్నోసార్లు దేవుడు మన ఆత్మీయ స్థితిని బలపరచడానికి ఆయా సూచనల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. దేవుడు ఎన్ని సూచనలు చేసినా, ఎన్ని బలమైన కార్యాలు మన జీవితంలో చేసినా కొన్నిసార్లు ఆత్మ సంబంధమైన విషయాల్లో జారిపోయే స్వభావం, లేకపోతే ఆ యొక్క దేవుని కార్యాల్ని మర్చిపోయే స్వభావం మనం కలిగి ఉంటాం. అక్కడ రాజు ఆ యొక్క యుద్ధంలో విజయాన్ని ఇచ్చేవానికి ఏమేమి ఆఫర్ చేస్తున్నాడు అని మూడు చూ చూసినప్పుడు మూడు ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఏమని ఉన్నాయి అని అనగా ఇరవై ఐదవ వచనం పిల్లరా, ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. సాతానుడు లేదా ఆ అపవాదికి సూచనగా కనిపిస్తున్న ఈ గొలియాతును చంపినప్పుడు ఆ చంపిన వానికి కలిగే మర్యాద ఎలాగన ఉందంటే, ఒకడు ఒకటి అతడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. రెండవదిగా ఆ ఆ రాజు తన కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తాడు, అనగా తనకి భార్య లభిస్తుంది. అలాగే మూడవదిగా తన జాతికి ఇజ్రాయేలీల్లో వారు స్వతంత్రులుగా ఎంచబడతారు, స్వేచ్ఛను కలిగి ఉంటారు. వారు ఎవరి కింద ఎప్పటికీ ఎన్నటికీ దాసులుగా ఎంచబడరు. పిల్లల, చాలా ప్రాముఖ్యమైన మాట మనం చూస్తున్నాం. సౌలు రాజు చెప్పిన ఆ అంశాలు ఏమిటి అనగా, గొల్యాతును ఎవరు సంహరిస్తారో వాళ్ళకి కలగబోయే మర్యాద. వీటిని ఆత్మ సంబంధంగా చూస్తున్నప్పుడు వాటిని మనం ఇలాగున అర్థం చేసుకోవచ్చు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయములో ఈ మాట రాయబడి ఉంది. ఏమనగా, క్రీస్తు మరణ పునరుద్ధానముల ద్వారా దరిద్రులమైన మనల్ని ఆయన భాగ్యవంతులుగా చేస్తాడంట. ఇదే మాట యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా మనం చూడవచ్చు. దరిద్రులైన మనల్ని ఆయన యందు విశ్వాసము కలిగి ఉండడం ద్వారా ఆయన మనల్ని భాగ్యవంతులుగా చేస్తాడు. అనగా మన దారిద్ర్యము నుండి మన దారిద్ర్యమును తొలగించి తన ఐశ్వర్యంతో నింపేవాడు. ఇది మొదటిగా గొల్యాతును చంపిన వానికి కలిగే మర్యాద. మనం కూడా సాతానుడి యొక్క ఆ ఇచ్చలను క్రియల కింద మన శరీరాన్ని అలా ఉంచకుండా దాన్ని మన శరీర ఇచ్చలను చంపినప్పుడు దేవుడికి పరిశుద్ధమైన యాగంగా, సజీవ యాగంగా మనం సమర్పించబడినప్పుడు, దేవుని బిడలంగా మనం ఎంచబడినప్పుడు, దేవుని కొరకు జీవించినప్పుడు దేవుడు మనల్ని భాగ్యవంతుల్ని చేస్తాడు. ఆత్మ సంబంధమైన దారిద్ర్యాన్ని మనం పోగొట్టుకుంటాం. ఆత్మ సంబంధమైన ధనాన్ని పరలోకంలో కూర్చుకుంటాం. ఎప్పుడంటే దేవునికి మనం లోబడినప్పుడు. ప్రియులారా, యుద్ధంలో విజయం సాధించిన వాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. రెండవదిగా రెండవదిగా వానికి రాజు కుమార్తెనిచ్చి వివాహం చేస్తారు. అనగా ఆ యుద్ధంలో గెలిచిన వానికి భార్య దొరుకుతుంది. సంఘానికి ఆ శిరస్సు క్రీస్తు, అనగా వధువుగా చెప్పబడింది సంఘం. సంఘంలో పాలిభాగం మనకు లభిస్తుంది. యేసుక్రీస్తు వారి మన సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా ఆయన ఆయన వధువు సంఘంలో మనం ఉండే వారంగా ఉంటాం. వధువు సంఘంగా ఉంటే మనకు మేలేంటి అని చూసినప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు వచనాల వరకు చూస్తూ ఉంటే ఆయన సంఘమైన భార్యను పోషించవలసిన బాధ్యత దేవుడిదే. ప్రియులారా, అంటే ఆ క్రీస్తు తాను ప్రేమించి తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంఘం విషయంలో ఆయన బాధ్యత కలిగి ఉండే దేవునిగా ఉంటాడు. రెండు విషయాలు మనం చూసాం. ఒకటి, మనము సాతానుని జయించగలిగిన అనుభవంలోనికి వచ్చినప్పుడు ఆయన మనల్ని ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు. రెండవది, ఆ సాతానుడి యొక్క క్రియలను ఇచ్చలను మనము జయించగలిగినప్పుడు దేవుడు అద్భుతంగా ఆయన సంఘంలో మన బాధ్యత మొత్తాన్ని ఆయన, అంటే మనల్ని పోషించే బాధ్యత, మనల్ని ఎదిగించే బాధ్యత, అభివృద్ధి చెంది ఫలించే బాధ్యత కూడా దేవుడు తీసుకుంటాడు. మూడవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీల్లో గొల్యాతును సంహరించిన వాడు స్వతంత్రుడిగా మారుతాడు, మరి అన్నిటికీ దాసుడు కాదు. ఆ మాటకి స్పష్టంగా రా రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో, పాపం మిమ్ము నేలుచున్నదా, మీరు క్రీస్తులో ఉన్న ఎడల అది అసాధ్యము సుమి. పాప బానిసత్వం క్రింద జీవించిన మనం దేవుని యొక్క కృపా మహదైశ్వర్యంలోనికి ఎప్పుడైతే మనం ట్రాన్స్ఫర్ అవుతామో, అంటే మార్చబడతామో, అప్పుడు మనం పా ఇకను పాపం మన మీద ఉండదు, కానీ దేవుని కృపా మహదైశ్వర్యం మనల్ని రాజ్యమేలుతుంది. అప్పుడు మన స్వతంత్రులుగా చేయబడతాం. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారని ఆ యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఆరులో చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. మనం స్వతంత్రులమే, దాస్యమను కాడి కింద చిక్కు కొనకుండా ఉండుటకు దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. గొల్యాతును సంహరించినప్పుడు సౌలు ఆఫర్ చేసిన మూడు అంశాలు, సాతానుని యొక్క తలను చితక దొప్పిన దొక్కినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని అలాగున ఆశీర్వదించే దేవునిగా ఉంటున్నాడు. ప్రియులారా, అలాగున మళ్ళీ మనం ఆయత్తపరచుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ గొల్యాతు సంగతి మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ మనం ఇరవై ఎనిమిదవ వచనంలో అతడు వారితో మాట్లాడున్నది అతని పెద్దన్నయ్యగు ఏలియాబునకు వినబడగా ఏలియాబునకు దావీదు మీద కోపం వచ్చి అతనితో, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యంలోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశము చేసితివి? నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నీ నెరుగుదును, యుద్ధము చూచుటకే కదా నీవు వచ్చితివనెను. చాలా ప్రాముఖ్యమైన మాట. దేవుని కార్యాలు ఆటంకపరిచే వాళ్ళు కూడా ఉంటారు. దేవుని కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆటంక పరిచే ఆత్మను కలిగిన వారు కూడా ఎదురుపడేవారిగా ఉంటాడు. దావీదు చాలా ఉన్నతంగా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వాడే ఆ యొక్క యుద్ధ సన్నిధి, యుద్ధ ప్రదేశమునకు తాను తోడుకొని రాబడి ఉండి ఉండగా ఎలియాబు తన అన్న ఏమంటున్నాడంటే చాలా నెపాలు మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటంటే నువ్వు ఆ చిన్న గొర్రె మందని ఎక్కడ వదిలేసి వచ్చావు అంటే మన స్వాస్థ్యము మనకు ఆధారమైన గొర్రె మందని నువ్వు వదిలేసావు. రెండవదిగా నీకు గర్వం ఉంది అని అంటున్నాడు. మూడవదిగా నీ హృదయం చెడుతనంతో నింపబడి ఉంది. నిజమే, దేవుని కార్యాలు చేస్తున్నప్పుడు, దేవుని కార్యాలు దేవుని పని చేస్తున్నప్పుడు నిందలు, అవమానాలు, శ్రమలు, బాధలు రావడం సహజం. కరువు రావడం సహజం. దేవుని పనికి ఆటంకాలుగా శరీర సంబంధమైనవి లేదు ఇంకా లోక సంబంధమైనవి ఆటంకాలుగా ఉండవచ్చును, కానీ నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అంటున్నాడు పౌలు. ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు ఎన్ని వచ్చినప్పటికీ నిందలు అవమానాలు ముందుకు పోవాలి. దావీదు విషయంలో కూడా సొంత అన్నే నేరారోపణ చేస్తున్నాడు. అయితే దావీదు దానికి ఏమన్నాడంటే, ప్రియులారా ఇక్కడ చూస్తూ ఉంటే ఇరవై ఆరవ వచనంలో దావీదు సైనికులతో మాట్లాడుతున్న ఆ మాట తీరు చూస్తూ ఉంటే సవాళ్లతో కూడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇరవై ఆరవ వచనంలో దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? జీవం కలిగిన దేవుని ఆత్మతో నింపబడిన వాడు, తన ముందు ఎంత గడ్డు పరిస్థితి వచ్చినా తన దేవుని యొక్క శక్తిని గుర్తెరిగిన వాడిగా ఉంటాడు. కాబట్టి వానికి ఆ ముందున్న పరిస్థితి లెక్క ఉండదు. కొండలైనా కోనలైనా ఎలాంటి విరోధమైన ప్రభుత్వాలైనా, దేవుని వాక్యాన్ని ఆటంకపరిచే గుంపులైనా, వ్యవస్థ అయినా, ఏదైనా అది దేవుని యొక్క పని ముందు, దేవుని యొక్క ఆత్మ ముందు అవన్నీ కూడా మార్గాలు సరళం చేయబడాల్సిందే. అందుకే దావీదు అంటాడు, జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు, ఈ రక్షణ లేని ఫిలిష్తీయుడు, కాపుదల లేని ఫిలిష్తీయుడు, భద్రత లేని ఫిలిష్తీయుడు. ఈ లోకంలో ఎన్ని ఉన్నా ఏమీ లేనివారు అనే సత్యాన్ని, క్రీస్తు లేనివారు ఏమీ లేనివారు అనే సత్యాన్ని గమనించాలి ప్రియులారా. అది గుర్తెరిగిన దావీదు సున్నతి లేని ఫిలిష్తీయుడు అంటే దేవుని కాపుదల లేనివాడని గుర్తించగలుగుతున్నాడు. అందుకే అక్కడ చూస్తూ ఉంటే ఇలాగున్న సైనికులు ముందు దావీదు మాట్లాడుతున్న మాటలు రాజు వద్దకు చేరాయి. ముప్పై మూడవ వచనంలో దావీదు చూడడానికి అందగాడైనప్పటికీ కూడాను ఎన్నిక లేని వానిగా కనిపిస్తున్నాడు. యుద్ధ నైపుణ్యం కలిగిన వాడప్పటి అయినప్పటికీ గాను చిన్నవాడిగా ఆ అతన్ని ఎదుర్కొంటానికి శక్తి ఉండదు అని సౌలు భౌతికపరమైన అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే దావీదులో ఉన్న ఆ మాట నేర్పరితనం, ఆ విశ్వాసం, ఆ పట్టుదల అతను చేయగలడు అనే విషయాన్ని సౌలు లేటుగా గమనించేటట్లుగా చూస్తున్నాం. ముప్పై నాలుగు వచనం, అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహమును ఎలుగుబంటిను వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకు రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపి తిని, మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తిని, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు. ఈ మాటలన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఈ మాటలన్నీ చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఉన్నతమైన శక్తి దావీదు మాటల్లో కనిపిస్తుంది. బహుశా దావీదు తనకు తానుగా పలికిన మాటలు కాదు, కానీ ముందు జరగబోయే దాన్ని దావీదు చేత దేవుడే ప్రకటించినట్లుగా తాను ఏం చేయనై ఉన్నాడో దావీదు చేత, దావీదును ఎలాగనో వాడుకొని ఇజ్రాయేలీలకి సంపూర్ణ రక్షణానందాన్ని కలగజేయనై ఉన్నాడో దేవుడు ముందుగా దావీదు చేత ప్రవచింప చేసినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లరా, దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుడు ఎంత నిగూఢమైన సంగతులైనా ఆయనకు మనకు బోధ చేసే దేవుడు. ఆయన సన్నిధిలో ప్రతి ప్రశ్నకి మనం జవాబు పొందగలం, ప్రతి సమస్యకి మనం దానికి సమాధానాన్ని పొందగలం, ప్రతి చిక్కుని మనం విప్పగలం అనే సత్యాన్ని మనం గమనించాలి. అందుకే అంటున్నాడు మరలా దేవుని ఆత్మచేత నింపబడిన దావీదు ఎంతో బాహాటంగా ఆ విషయాన్ని దా రాజు ముందు ప్రకటిస్తున్నాడు. ముప్పై ఏడవ వచనంలో సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను. సవాళ్లను ఎదుర్కొనే క్రైస్తవ జీవితమే నిజమైన క్రైస్తవ జీవితం. లోకాన్ని చూసి రాజీపడి, లోకాన్ని చూసి మత్సరపడి, లోకంలో ఉన్న సంగతులు చూసి భయపడి చేసే సేవ సేవ కాదు. లోకంలో ఎన్నో పరిస్థితులు అననుకూలంగా ఉంటాయి, ఎన్నో విషమ పరిస్థితులు దాపురిస్తాయి, హెచ్చరికలు ఉంటాయి. లోకం నుండి లోకంలో ఉన్నదంతా పాపము కాబట్టి పాప సంబంధమైన హెచ్చరికలు మనకు వస్తూ ఉంటాయి. శరీర సంబంధంగా శోధించబడతాం, మనుషులతో పాటుగా శోధించబడతాం, ఇతర వర్గాలతో మనం శోధించబడతాం, పరిచర్యలో ఆయా వ్యక్తుల చేత శోధించబడతాం. శోధన ఏదైనా జయమునివ్వగలిగిన దేవుడు మనతో ఉన్నాడనే సత్యాన్ని మనం గమనించాలి ప్రియులారా. ఎందుకంటే శోధింపబడిన మీదట మనం సువర్ణమయ ప్రకాశమానమైన జీవితాన్ని కలిగి ఉంటామని దేవుడు మనకు వాగ్దానం చేశాడు. శోధన మనకు అవసరమే, అయితే ఆ శోధన జయించగలిగిన శక్తి కూడా మనం దేవుని నుండే పొందుకోవలసిన వారము అని దావీదు జీవితం ద్వారా మనం చూడగలుగుతున్నాం. దావీదు యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు అయినప్పటికీ కూడాను తన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడడం లేదు. కానీ ఈ విజయం దేవుడే నాకు ఇస్తాడంటున్నాడు. కానీ నేను మంచి వీరుణ్ణి, నేను లేదు నేను చంపిన ఎలుగుబంటిని బట్టి, సింహాన్ని బట్టి, నా బలాన్ని బట్టి అంటం లేదు. కానీ దేవుడే నాకు ఈ ఫిలిష్తీయుని నా చేతికి అప్పగిస్తాడు అనేటటువంటి సత్యాన్ని అక్కడ దావీదు చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. నిజంగా ఆత్మ సంబంధమైన జీవితంలో కూడా నీకు నాకు ఈ ఆత్మ సంబంధమైన పోరాటంలో ఈ ధైర్యం లేకపోతే ఈ సాహసం మనకు అవసరమై ఉన్నది. ఎందుకనంటే దేవుడు మనల్ని బలపరుస్తాడు, మన ప్రతి పరిస్థితులు ఆయన మనకు సహాయం చేస్తాడు. అడుగు వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధిక మేలు చేసే దేవుడు మన దేవుడు. అంత మేలు చేసే దేవుణ్ణి మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం, ఎంత ఆత్మీయాభివృద్ధిని చెందుతున్నాం, ఎక్కలేనంత ఉన్నతమైన స్థలాలకు ఎక్కించే దేవుని యొక్క సహాయాన్ని ఎంతవరకు అర్థిస్తున్నాం. సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు పరిస్థితులను చూసి భయపడి ఈ కాడి నేను మొయ్యలేను, ఈ సేవ నేను చేయలేను, ఈ ఆత్మ సంబంధమైన జీవితాన్ని నేను కొనసాగించలేని, రక్షణ లేని నా కుటుంబ సంబంధుల మధ్య రక్షణ ఔన్నత్యంతో నేను జీవించలేను అని మత్సరపడే వ్యక్తులకు దావీదు అద్భుతమైన సూచనగా, దావీదు అద్భుతమైన పాఠంగా ఉన్నాడు ప్రియులరా. అక్కడ అన్ని అనుకూ అననుకూల పరిస్థితులే, కానీ దావీదు ఒక్కడే దేవుని యొక్క విశ్వాసం, పట్టుదల, దేవుని యందు కలిగిన లక్ష్యమును కలిగిన వాడే, దేవుని ఆత్మను కలిగిన వాడే అంటున్నాడు. ఎంత ఎంత అననుకూల పరిస్థితుల్లో మన కుటుంబాల్లో ఉన్న మనం దేవుని ఆత్మతో నింపబడడం ద్వారా, దేవుని సంగతులను గైకొనడం ద్వారా ఆత్మ సంబంధమైన విషయాల్లో మనకు దేవుడు జయాన్ని ఇచ్చే దేవుడిగా ఉంటాడు. అలాగున దేవుడు మనకి మన కుటుంబాలకి ఉన్నతమైన జయ జీవితాన్ని ఇచ్చి ప్రభు మనల్ని ముందుకు నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. చిన్న దావీదు పెద్ద గొల్యాతును జయించగలిగినాడు.
ఈ లోకంలో కూడా మా కళ్ళ ముందు కనపడే పెద్ద సమస్యలను చిన్న ప్రార్థనతో జయించగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించారు. ప్రార్థనలో నాయన మేము జయ జీవితాన్ని కలిగి ఉండి మా ఆత్మ సంబంధమైన జీవితాన్ని ముందు కొనసాగించగలిగే కృప వీక్షిస్తున్న ప్రతి వారికి దయచేసి దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.